హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇదైతే ఈరోజు లాగండి. మార్నింగ్ మార్నింగ్ ఇంకా పూజ అయిపోయింది. పూజ అయిపోయాక ఇంకా పిల్లలు స్కూల్కి ఆల్రెడీ రెడీ అయిపోయారు. వాళ్ళు నేను టీ టిఫిన్ కోసం అయితే ఎదురు చూస్తున్నారు. ఇంకా పూజ అయిపోగానే టిఫిన్ అయితే రెడీ చేసేద్దామని వెళ్ళాను. నైట్ ఇడ్లీ పిండి అయితే బయట పెట్టేసుకున్నానండి, ఫ్రిడ్జ్లో తీసి ఆల్రెడీ. ఇంకా ఇడ్లీ పిండిలో కాస్త సాల్ట్ వేసి కలిపేసుకున్నాక పెనం అయితే ఆల్రెడీ వేడెక్కిపోయింది. ఇంకా పెనం పైన దిబ్బ రొట్టె విత్ బెల్ల పా బెల్లం పానకం చేద్దామని అయితే చెప్పాను. పిల్లలు తింటానంటే చేస్తానంటే వద్దన్నారు. సరే ఒకసారి టేస్ట్ చేయండి అని చెప్పి అయితే చేశాను అనమాట. ఇక్కడైతే కడాయిలో కూడా వేసుకోవచ్చు. నేనైతే దోశ పెనం మీద వేసుకుంటున్నాను మొత్తం పిండిని. ఇలా వేసేసి మూత పెట్టుకున్నాక రెండు వైపులా కాల్చుకోవాలండి. ఆల్రెడీ బెల్లం బెల్లం పానకం ఉంది కనుక నేను పానకం మీకు చూపించట్లేదు, మీ అందరికీ తెలిసే ఉంటుంది పానకం ఎలా రెడీ చేసుకోవాలనేది. జస్ట్ కాస్త వాటర్ వేసి బెల్లం కరిగిపోయే వరకు ఉంచి మనం దించేసుకుంటే పానకం రెడీ అయిపోద్ది కదా. ఇంకా రొటీన్ అయితే తిప్పేసుకుంటున్నాను రెండు వైపులా. ఫస్ట్ అయితే తినమన్నారు, తిని చూడండి, నచ్చితే తినండి, లేదంటే చట్నీతో తినండి అంటే ఫస్ట్ సరే అని టేస్ట్ చేశారు. చాలా చాలా బాగుంది కాంబినేషన్ అని చెప్పి పిల్లలు అయితే ఇష్టపడ్డారనమాట. తినరేమో అనుకున్నాను కానీ తిన్నారు. ఒక చట్నీతోనైనా కూడా తినొచ్చు. ప్లీజ్ మీకు కనుక ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి.